Hello friends, welcome to my channel.
Andhra Pradesh ప్రభుత్వం గుడ్ news ప్రకటించింది. రేషన్ కార్డుదారులకు సంబంధించిన అధికారిక నిర్ణయం వెలుగులోకి వచ్చింది. సంక్రాంతి పండుగ మరియు కొత్త సంవత్సర సందర్భంగా సీఎం చేయూతలతో ఒక భారీ పథకం అమలు కానుంది. జనవరి 1, 2026 నుంచి రాష్ట్రంలోని రేషన్ షాపుల ద్వారా గోధుమ పిండిని కేవలం ₹20 కిలోగా అందజేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ధరలతో పోల్చితే అద్భుతమైన రాయితీ. మార్కెట్లో గోధుమ పిండి ధర సగటున ₹40 నుండి ₹80 వరకు ఉండడంతో ఇది ప్రజలకి భారీ ఉపశమనం లభిస్తుంది. ప్రతి రేషన్ కార్డుదారుకు 1 కిలో గోధుమ పిండి అందుతుంది. మొదటిగా 26 జిల్లాల కేంద్రాలు, పట్టణాలు మరియు ప్రధాన నగరాల్లో ఈ పథకం అమలు కానుంది. దీనికి సమన్వయం కోసం ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ అన్ని చర్యల్ని చేపట్టింది. కేంద్ర ప్రభుత్వానికి చెందిన జాతీయ ఆహార భద్రత పథకం కింద రాయితీ ధరలో గోధుమలు రాష్ట్రానికి కేటాయింపబడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం వాటిని నాణ్యమైన చెక్కీగా మార్చి రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేయనుంది. ఈ పిండి ప్యాకెట్లను జనవరి 1 నుండి అందుబాటులో ఉంచనుంది. అలాగే ప్రభుత్వం ప్రజల డిమాండ్ను బట్టి దీన్ని ప్రతి నెల పునరావృతం చేస్తామని చెప్పడం కూడా జరిగింది. మొత్తానికి ఈ నిర్ణయం పేదలు, మధ్యస్థుల కుటుంబాలు అన్నిటికీ ఇప్పటి వరకు ఉన్న ధర కన్నా తక్కువ ధరలో నాణ్యమైన గోధుమ పిండి అందించే ఒక అనుకూల సామాజిక సంక్షేమ నిర్ణయంగా చూస్తున్నారు. ఇదే రేషన్ కార్డుదారులకు వచ్చే కొత్త సంవత్సరం మరియు సంక్రాంతి కానుక.
వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.